Now it says in 1 Corinthians 6,
మొదటి కొరింథీ 6,
when you give your body to the Lord
మీరు మీ దేహాన్ని ప్రభువుకి ఇచ్చినట్లయితే,
and you don't commit sexual sin with your body.
మీ దేహంతో లైంగిక సంబంధమైన పాపం చేయకుండా ఉన్నట్లయితే,
See, so many young people now, they're watching all types of filthy things on the computer.
ఈ రోజుల్లో అనేక మంది యవనస్తులు మనం చూసినట్లయితే ఆ కంప్యూటర్లో ఎన్నో బూతు చిత్రాలు చూస్తూ ఉన్నారు.
Not only young people, even older people.
యవనస్తులే కాదు, పెద్దవాళ్ళు కూడా చూస్తున్నారు.
And now it is on their phone.
ఇప్పుడు ఫోన్లోకి వచ్చేసినవన్నీ.
Maybe some of you sitting here,
బహుశా మీలో కూర్చున్న కొంతమంది
what are you watching on your phone?
మీ ఫోన్లో ఏం చూస్తున్నారు మీరు?
Will you allow your wife to see that?
ఒకవేళ మీ భార్య కూడా చూసేటట్లు మీరు అనుమతించగలరా?
Will you allow your mother to see it?
మీ తల్లి కూడా పక్క నుండి చూసేటట్లు మీరు అనుమతించగలరా?
Oh, you're ashamed.
లేకపోతే నువ్వు సిగ్గుపడుతున్నావా?
But the angels are watching it all the time, what you're seeing.
కానీ నువ్వేం చూస్తున్నావో దేవదూతలు ఎప్పుడు చూస్తూనే ఉన్నారు.
And Jesus is watching all the time what you're seeing.
కాబట్టి నువ్వేం చూస్తున్నావు యేసు ప్రభు కూడా ఎప్పుడు చూస్తూనే ఉన్నారు.
You're not bothered about Jesus, you're bothered about your mother and your wife.
కానీ నువ్వు యేసు ప్రభు గురించి పట్టించుకోవట్లేదు, కానీ నీ తల్లి గురించి భార్య గురించి నువ్వు భయపడుతున్నావు.
You're using your eyes for sexual sin.
నీ కళ్ళు నువ్వు లైంగిక సంబంధమైన పాపానికి ఉపయోగిస్తున్నావు.
You're using your hands for sexual sin.
నీ చేతిని నువ్వు లైంగిక సంబంధమైన పాపం కోసం ఉపయోగిస్తున్నావు.
Sex is not wrong. Sexual relationship is not wrong in marriage.
కాబట్టి వివాహంలో లైంగిక సంబంధం అనేది తప్పు కాదు,
But outside of marriage, it's a sin.
కానీ వివాహానికి వెలుపల లైంగిక సంబంధమైనది పాపం.
It says here 1 Corinthians 6 and 13,
మొదటి కొరింథీ 6:13 మనం చూసినట్లయితే
the last part.
చివరి భాగం,
The body is not for sexual sin, but for the Lord.
దేహము జారత్వము నిమిత్తము కాదు కానీ ప్రభువు నిమిత్తమే.
What a word.
ఎంత మంచి మాట ఇది.
Why has God given you a body?
ఎందుకు నీకు దేహాన్ని దేవుడిచ్చాడు?
Not for sexual sin.
జారత్వం గురించి కాదు.
Not for you to use your eyes to see those filthy things on your phone or computer.
నీ ఫోన్లోనో కంప్యూటర్లోనో భూత చిత్రాలు చూడటానికి దేవుడు నీకు కళ్ళు ఇవ్వలేదు.
We must run away from it.
దాని నుంచి మనం పారిపోవాలి.
That thing is too strong for you.
ఒకవేళ అది నీకు ఇంకా ఆ శోధన నీకు బలంగా అనిపిస్తే,
That temptation. So it says in verse 18, run away from it.
18వ వచనం, జారత్వానికి దూరంగా పారిపో, జారత్వం నుంచి దూరంగా పారిపో,
Run away from sexual sin. The Bible never says run away from the devil.
అపవాది నుండి దూరంగా పారిపోమని బైబిల్ ఎప్పుడు చెప్పలేదు.
James 4:7 says, resist the devil, he will run away from you.
యాకోబు 4:7 అపవాదిని ఎదిరించేటప్పుడు అపవాది మీ యొద్ద నుండి పారిపోతాడు.
But when sexual sin comes, you must run away.
కానీ జారత్వం వచ్చినప్పుడు మీరు పారిపోవాలి.
Understand this.
మీకు అర్థమైంది అనుకుంటాను ఇది.
When the devil comes, you resist him, he will flee away from you.
అపవాది నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అపవాదిని ఎదిరించినట్లయితే అపవాది నీ దగ్గర నుంచి పారిపోతాడు.
But when sexual sin comes on your phone or computer, you run away from it.
కానీ లైంగిక సంబంధమైన పాపం నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు పారిపోవాలి.
What is the meaning of running away?
పారిపోవటం అంటే ఏంటి?
Turn off that phone.
ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేయి, కంప్యూటర్ని ఆఫ్ చేసేయి, అక్కడి నుంచి వెళ్ళిపో.
Turn off the computer. Go away from there. Go for a walk or do something else.
ఒక నడకకో లేకపోతే వేరే పని చేసుకోవటానికి వెళ్ళిపో.
Sexual sin is stronger than the devil.
లైంగిక సంబంధమైన శోధన అనేది అపవాది కంటే ఎంతో భయంకరమైంది.
Because it never says run away from the devil.
ఎందుకంటే అపవాది యొద్ద నుండి పారిపోమని ఎక్కడ చెప్పబడలేదు.
It says run away from sexual sin.
జారత్వం నుంచి పారిపోండి అని ఉంది.
But James 4:7 says,
కానీ యాకోబు 4:7 ఏం చెప్పబడిందంటే, మొట్టమొదట మీరు దేవునికి విధేయత చూపించినట్లయితే,
you submit to God first, and you resist the devil, he will run away from you.
మీరు దేవునికి లోబడి అపవాదిని ఎదిరించినట్లయితే అపవాది మీ వద్ద నుండి పారిపోతాడు.
So, you compare these two verses.
ఈ రెండు వచనాలని మనం పోల్చి చూసినట్లయితే
1 Corinthians chapter 6 and verse 18.
మొదటి కొరింథీ 6:18,
Run away from sexual sin.
జారత్వమునకు దూరంగా పారిపోవుడి.
And 1 James 4:7, submit to God, resist the devil, he'll flee from you.
యాకోబు 4:7, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించడి, అప్పుడు అపవాది మీ వద్ద నుండి పారిపోవును.
Some people are scared of the devil, but they're not scared of sexual sin.
కొంతమంది అపవాదిని చూసి భయపడతారు, కానీ జారత్వాన్ని చూసి భయపడరు.
You go and ask David.
వెళ్ళి మీరు దావీదుని వెళ్ళి అడగండి, దావీదు ఎవరు బలమైన వాళ్ళు,
David, who is stronger, Goliath or Bathsheba?
గొలియాతా బత్షెబానా?
What is the answer?
ఏంటి దానికి జవాబు?
What do you think? Have you read the Bible?
మీరేమనుకుంటున్నారు? మీరు బైబిల్ చదివారా?
Who is stronger, Goliath or Bathsheba?
ఎవరు బలమైన వాళ్ళు, గొలియాతా బత్షెబానా?
Who should you run away from?
ఎవరి దగ్గర నుంచి పారిపోవాలి?
We read when Goliath came against David,
మనం చదువుతాం, గొలియాతు దావీదుకి విరోధంగా వచ్చినప్పుడు
David ran towards him and killed him.
దావీదు గొలియాతు వైపుగా పరిగెత్తి గొలియాతును చంపేశాడు.
But when Bathsheba came, David should have run back into his bedroom.
కానీ బత్షెబ వచ్చినప్పుడు నిజానికి దావీదు వెనక్కి తన బెడ్రూమ్లోకి పారిపోవాలి, కానీ ఆ విధంగా చేయలేదు,
He did not do that. And he fell into sin.
పాపంలో పడిపోయాడు.
That is a warning written in the Bible for you.
కాబట్టి మన కోసమే ఆ హెచ్చరిక రాయబడింది,
Resist the devil, he will flee from you.
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు మీ వద్ద నుండి పారిపోవును.
But when sexual sin comes, you better run away.
ఒక లైంగిక సంబంధమైన పాపం అనే శోధన వచ్చినప్పుడు మనం పారిపోవాలి.
But sex was created by God for marriage.
కానీ వివాహం నిమిత్తము దేవుడే దాన్ని ఏర్పరిచాడు.
We read in Genesis chapter 1.
ఆది కాండము 1లో మనం చదువుతాం,
What is the first thing God told man after he created him?
మనుష్యుణ్ణి దేవుడు సృష్టించిన తర్వాత దేవుడు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి మనిషితో?
Genesis 1:26, 27.
1:27, ఆది కాండం 1:27.
God created man in his own image.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
And God blessed them, verse 28.
28వ వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను.
Adam and Eve.
Adam and Eve.
ఆదాము అవ్వలు
What is the first thing he told them?
వారికి దేవుడు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి?
First thing.
మొట్టమొదటి మాట
What is it?
ఏంటి?
You must have children.
మీకు పిల్లలు కలగాలి.
How were they supposed to have children?
వాళ్ళకి పిల్లలు ఎలా పుడతారు మరి?
By shaking hands?
వాళ్ళు షేక్ హ్యాండ్స్ ఇవ్వటం ద్వారా పుడతారా?
Is that what he told them? Shake hands and have children?
కాబట్టి మీరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోండి, అప్పుడు పిల్లలు పుడతారని చెప్పారా?
Think about it.
ఒకసారి ఆలోచించండి దాని గురించి.
What is the first thing he told Adam and Eve?
ఆదాము అవ్వలకి దేవుడు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి?
You must have many children.
మీరు అనేక మంది పిల్లల్ని కనాలి.
The only way to have children is if you have a good sexual relationship.
కాబట్టి మంచి లైంగిక సంబంధం ఉంటేనే పిల్లలు పుడతారు.
But don't have it with other women.
కానీ వేరే స్త్రీతో ఆ విధంగా కలిగి ఉండొద్దు.
Don't look at other women's pictures on your phone or anything.
నీ కంప్యూటర్లోనో ఫోన్లోనో వేరే స్త్రీ బొమ్మలు చూడొద్దు.
So let me turn back to 1 Corinthians 6.
మొదటి కొరింథీ 6 మనం చూసినట్లయితే,
The body is not for immorality.
దేహము జారత్వం కోసం కాదు.
1 Corinthians 6,
మొదటి కొరింథీ
verse 13. The body is not for immorality.
6:13 వచనం. దేహము జారత్వము నిమిత్తము కాదు కానీ ఎవరి కోసం మరి?
But for whom is it? The body is for the Lord.
దేహము ప్రభువు నిమిత్తమే.
And when your body is for the Lord,
ఎప్పుడైతే మన దేహం ప్రభువు నిమిత్తం మాత్రమే ఉంటుందో, ఇక్కడ ఒక వాగ్దానం ఉంది,
here is a promise. The Lord will be for your body.
అప్పుడు ప్రభువు కూడా దేహం నిమిత్తం ఉంటాడు.
I'm nearly 80 years old now.
నాకు ఇప్పుడు దాదాపు 80 సంవత్సరాలు ఉన్నాయి.
I've almost never gone to a hospital,
దాదాపుగా నేను ఎప్పుడూ హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళలేదు.
almost never had any serious sickness,
నాకు పెద్ద గొప్ప వ్యాధి కూడా ఎప్పుడు రాలేదు, జబ్బు కూడా.
even though I'm traveling, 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 traveling,
నేను ప్రయాణాలు చేస్తూనే ఉన్నా, కానీ
eating all types of food in all types of places.
అన్ని రకాల ప్రాంతాలకు వెళ్ళి అన్ని రకాల ఆహారం తింటున్నా.
Yeah, small sicknesses, many of them.
చిన్న చిన్నవి చాలా వచ్చినాయి, కానీ ఒక పెద్ద రోగం కానీ పెద్ద జబ్బు కానీ ఎప్పుడు రాలేదు.
Serious sicknesses, none. And amazingly, I have never missed a meeting due to sickness in all these 40, 50 years.
ఈ 40-50 సంవత్సరాల నుంచి అద్భుతం ఏంటంటే, నాకు ఏదన్నా ఒక జబ్బు పట్టడం వల్ల నేను ఎప్పుడు ఒక మీటింగ్ కూడా మిస్ అవ్వలేదు.
It's not that I'm not sick. Sometimes I get a fever, sometimes I get a flu,
అంటే ఒక్కోసారి నాకు జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది,
sometimes I'm coughing for 2 weeks.
లేకపోతే ఒక 2 వారాలు నాకు దగ్గు వస్తుంది.
But that's usually between the conferences, not during the conference.
అవి కాన్ఫరెన్స్కి కాన్ఫరెన్స్కి మధ్యలో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది.
God is good.
దేవుడు మంచివాడు.
But what I tell the Lord is, whenever I'm sick,
కానీ నేను ఎప్పుడైనా నాకు జబ్బు వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ప్రభుకి నేను ఈ వచనం చెప్తాను.
I quote this verse. I say, Lord Jesus, you know
ఓ ప్రభువా, మీకు తెలుసు,
I use my body only for you.
నా దేహము నేను మీకోసమే ఉపయోగించాను, జారత్వం కోసం ఉపయోగించలేదు, నా కడుపుని నేను ఆరాధించుకోలేదు,
Not for immorality, not worshipping my stomach, not to please my eyes,
లేకపోతే నా కళ్ళను నేను సంతోషపరచలేదు,
not sinning with my eyes or hands or any such thing.
నా కళ్ళతోనో చేతులతో నేను ఎప్పుడు పాపం చేయలేదు.
My body is for you.
నా దేహము మీ నిమిత్తమే.
So I claim your promise in this verse that you are for my body.
కాబట్టి ఈ వచనంలో వాగ్దానాన్ని నేను అడుగుతున్నాను, ఇప్పుడు నా దేహము మీ నిమిత్తమే, కాబట్టి మీరు నా దేహం నిమిత్తం, కాబట్టి మీరు స్వస్థపరచాలి.
So you have to heal me, because day after tomorrow I have to travel for a conference.
ఎందుకంటే ఒక రోజు తర్వాత నేను కాన్ఫరెన్స్కి వెళ్ళాలి, మీరు నన్ను స్వస్థపరచాలి.
You have to heal me. Can I ask my Father in heaven for that?
కాబట్టి నా పరలోకపు తండ్రిని దాన్ని అడగొచ్చా నేను?
This is like a check.
ఇది ఒక చెక్కు లాంటిది.
This person, what name is, in the check is in the name of this person.
ఆ చెక్కు ఈ వ్యక్తి పేరు మీద ఉంది.
The one who has given his body to the Lord.
ఎవరైతే తన దేహాన్ని ప్రభువుకి ఇస్తారో
That is the name of the check.
అది చెక్కు పేరు.
What is the amount in the check?
దాంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి?
The Lord is for his entire body.
కాబట్టి ప్రభువు దేహం నిమిత్తం.
<laughs> Wonderful.
అద్భుతం.
I want to carry that check with me always.
కాబట్టి ఎప్పుడు కూడా ఆ చెక్కు నేను నా వెంట పెట్టుకుని వెళ్తాను.
Lord, my body is for you.
ఓ ప్రభువా, నా దేహం మీ నిమిత్తం, కాబట్టి నా పేరుంది దాని మీద.
So my name is on that check. Amount for me.
మరి ఎంత నా కోసం ఎంత వస్తుంది?
The Lord is for my body.
ప్రభువే నా దేహం నిమిత్తం.
Here, Bank of Heaven, I give this check, please put it in my name.
కాబట్టి పరలోక బ్యాంకులో ఇస్తాను, ఈ చెక్కు నా పేరు మీద నా ఖాతాలో వేయండి.